నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించేందుకు తగు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. గత ఏడాది డిసెంబర్ నుంచి ఈ ఏడాది జూలై వరకు వివిధ పథకాలను అందుకోలేకపోయినా రెండు లక్షల అరవై రెండు వేల నూట అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు రెండు వందల పదహారు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి విడుదల చేశారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ బటన్ నొక్కి ఈ నిధులను విడుదల చేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, అనుకోని కారణాల వల్ల అర్హత ఉండి లబ్ధి పొందలేకపోయిన వారి కోసం ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్లు వివరించారు. పలు రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నట్లు వివరించారు.
అధికారం అంటే ఆజమాయిషీ చేయడం కాదు, అధికారం అంటే ప్రజల పట్ల మమకారం చూపడం, అధికారం అనంటే ప్రజలకు మంచి చేయడం కోసం నాలుగు అడుగులు ముందుకు వేసే బాధ్యత అని చెప్పి మరొక్కసారి రుజువు చేస్తూ, మరొక్కసారి ఆ బాధ్యతను ఈరోజు తలుచుకుంటూ, ఈరోజు గతంలో వివిధ కారణాల వల్ల అందుకోలేకపోయిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళందరినీ కూడా రెండు లక్షల అరవై రెండు వేల మంది అర్హులకు ఈ గత ఆరు నెలలుగా జరిగిన వివిధ పథకాలకు సంబంధించి, వివిధ కార్యక్రమాలకు సంబంధించి మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్ బెనిఫిషరీస్కు ఆ పథకంలో ఇంతమంది, ఈ పథకంలో ఇంతమంది, ఇలా అందరినీ కూడా కలిపి ఈరోజు మళ్ళీ రెండు లక్షల అరవై రెండు వేల మంది అర్హులకు ఈ రోజున రెండు వందల పదహారు కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కి మళ్ళీ నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి నేరుగా ఈరోజు జమ చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది.
అద్భుతం ఆవిష్కృతమైంది. అంతరిక్ష రంగంలో దేశం కొత్త శిఖరాలకు చేరుకుని చరిత్రలో మరో మైలురాయి తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. జాబిల్లిపై ఇస్రో చరిత్ర సృష్టించింది. చంద్రయాన్ త్రీ చంద్రుడి ఉపరితలంపై విజయవంతంగా తొలి అడుగు వేసింది. చంద్రయాన్ త్రీ ల్యాండర్ విక్రమ్ చంద్రుని దక్షిణ ధ్రువంపై ల్యాండింగ్ ను ఇస్రో ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించింది. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని దేశ ప్రజలంతా ఉత్కంఠగా ఎదురుచూశారు. బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు సాగిన ల్యాండర్ ప్రయాణాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వీక్షించారు. కాగా ల్యాండర్ నుంచి బయటకు వచ్చిన ప్రజ్ఞాన్ రోవర్ చంద్రుడి ఉపరితలంపై పరిశోధనల్ని ప్రారంభించినట్లు ఇస్రో ప్రకటించింది.
Chandrayaan three విజయవంతం కావడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. చంద్రయాన్ త్రీ వ్యోమనౌక చందమామపై విజయవంతంగా ల్యాండ్ అయిన అనంతరం ప్రధాని మోదీ శాస్త్రవేత్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ చంద్రయాన్ చంద్రునిపై కాలు మోపే క్షణాల్లో తాను ఎంతగానో ఉద్విగ్నతకు లోనయ్యానని అన్నారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ పురోగమనాన పయనిస్తుందన్న ప్రధాని మోదీ అహోరాత్రులు శ్రమించి చంద్రయాన్ త్రీ విజయవంతం కావడానికి కృషి చేసిన శాస్త్రవేత్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రుని దక్షిణ ధ్రువంపై భారత్ విజయ జెండాను ఎగురవేయడం గర్వంగా ఉందని, చంద్రయాన్ త్రీ ప్రస్థానం భారత్ ఉజ్వల అంతరిక్ష పరిశోధనకు తార్కాణమని ప్రధాని అభివర్ణించారు.
प्यारे परिवारजनों, जब हम अपनी आंखों के सामने ऐसा इतिहास बनते हुए देखते हैं तो जीवन धन्य हो जाता है। ऐसी ऐतिहासिक घटनाएं राष्ट्र जीवन की चिरंजीव चेतना बन जाती है। ये पल अविस्मरणीय है, ये क्षण अभूतपूर्व है, ये क्षण विकसित भारत के शंखनाद का है, ये क्षण नए भारत के जयघोष का है, ये क्षण मुश्किलों के महासागर को पार करने का है, ये क्षण जीत के चंद्र पथ पर चलने का है, ये क्षण एक सौ चालीस करोड़ धड़कनों के सामर्थ्य का है, ये क्षण भारत में नई ऊर्जा, नया विश्वास, नई चेतना का है।
చంద్రయాన్ త్రీ ప్రయోగం అనుకున్న లక్ష్యాలను చేరుకుంటుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. బుధవారం చంద్రయాన్ త్రీ వ్యోమనౌక చంద్రుడిపై విజయవంతంగా ల్యాండ్ అయిన తరువాత సోమనాథ్ మీడియాతో మాట్లాడుతూ చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా కాలు మోపిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించిందన్నారు. ఈ అపూర్వ ఘట్టంలో భాగస్వాములయ్యే అవకాశం లభించడం అదృష్టమని అన్నారు. చంద్రయాన్ త్రీ విజయంతో మరో అపూర్వ ప్రయోగానికి ఇస్రో సిద్ధమవుతుందన్న సోమనాథ్ ఆదిత్య వన్ పేరుతో సూర్యునిపై పరిశోధనలు చేసేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు సన్నద్ధమవుతున్నారని పేర్కొన్నారు. ఈ మిషన్లో అడుగడుగునా తమను వెన్ను తట్టి ప్రోత్సహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
Uh, the, ex- the velocity was far less than two meters per second. It actually gives us a lot of confidence that the health of the craft will be very good. And we'll be able to continue with the experiments, including the Pragyan rover coming out and then doing all the experiments. So we are looking for very, very exciting fourteen days from now uh, for Chandrayaan three. And as Honorable Prime Minister has mentioned, It is not Chandrayaan three alone, it is for future scientific exploratory missions. This is the beginning of uh, a golden era. That's, that is a message I get from what our Prime Minister told. <clears throat> So we are looking for launch of Aditya L one now next month, and also the launches of many other science missions, including the mission for the human spaceflight as well. So thanking each one of you for your support. And I cannot tell you the type of uh, uh, that, that excitement that is created in the whole of India. Every school child, every school, every village, every mohalla is excited by the show showcasing of this uh, landing videos and broadcast, and all of them are praying, having a lot of pujas and homas and other methods of prayers suitable for each one of them to, for the success of this mission. And I want to thank each one of you for your, your excitement, your love for the nation, and for whatever we achieved today. It's all dedicated to your, uh, yourself and for your courage and strength to support us. Thank you so much.
Chandrayaan three ప్రయోగం విజయవంతం కావటం పట్ల ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ప్రజలు సంబరాలను జరుపుకున్నారు. మార్కాపురంలో జరిగిన విజయోత్సవ వేడుకల్లో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చందమామపై విక్రమ్ ల్యాండర్ దిగడం మానవ జాతి పురోభివృద్ధిలో నూతన అధ్యాయానికి నాంది పలికిందన్నారు. ఇస్రో ఇప్పటి వరకు జరిపిన ప్రయోగాల్లో చంద్రయాన్ ప్రయోగం తలమానికమన్నారు.
అంతరిక్ష పరి ప్రపంచంలో భారతదేశం పంపించినటువంటి విక్రమ్ ల్యాండర్ చంద్రయాన్ త్రీ ప్రయోగం విజయవంతంగా ఏ దేశం కూడా పాదం మోపని దక్షిణ ధ్రువం చందమామ మీద ఈరోజు విక్రమ్ ల్యాండర్ దిగడం అనేది నిజంగా ఒక గొప్ప సంఘటన. ఈ యొక్క అంతరిక్ష పరిశోధనలో భాగంగా భారతదేశంలో ఇస్రో చేపట్టినటువంటి అనేక ప్రయోగాల్లో ఇది ఒక తలమానికంగా మనం భావించవచ్చు.
ఇస్రో శాస్త్రవేత్తల కృషి వల్ల చంద్రయాన్ త్రీ వ్యోమనౌక చంద్రుడి ఉపరితలంపై విజయవంతంగా ల్యాండ్ అయిందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. బుధవారం సాయంత్రం చంద్రయాన్ త్రీ ప్రయోగం విజయవంతమైన అనంతరం రామచంద్రపురంలో జరిగిన విజయోత్సవ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ శాస్త్రవేత్తల నిరంతర పరిశోధనలు, వారి పట్టుదల వల్ల నేడు అంతరిక్ష పోటీల్లో భారత్ ఉత్తమంగా రాణిస్తుందన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా red cross chairman Y D Ramarao మాట్లాడుతూ చంద్రయాన్ త్రీతో భారత శాస్త్రవేత్తల నైపుణ్యం ప్రపంచానికి తెలిసిందన్నారు.
సక్సెస్ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి కీర్తిని, ఖ్యాతిని విశ్వవ్యాప్తంగానే కాకుండా, ప్రపంచవ్యాప్తంగా కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా మనకి మిగిల్చినటువంటి ఒక ఆనందం. ఈ సందర్భంలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరఫున ఎవరైతే ఈ ప్రయోగంలో ప్రత్యక్షంగా పాల్గొని వారి యొక్క కృషిని అభినందన అభినందిస్తూ.
చంద్రయాన్ త్రీ విజయవంతం కావడంతో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మేరా భారత్ మహాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ చంద్రయాన్ త్రీ చంద్రుడిపై అడుగుపెట్టి ఇస్రో చరిత్ర సృష్టించిందన్నారు.
We are from M G M English Medium School. We are celebrating the success of Chandrayaan three, which is landed on the south pole of the moon. And we are very thankful to the scientists uh, who struggled. For it was the twenty-five years of dream of every scientist who are working in ISRO. Uh, for from every Indian, we are heartful thanks to the every scientist and who are working in ISRO. And it's the uh, great achievement for Indians. Uh, we are the first country who safely landed on the moon without any restrictions.
Uh, our scientists work very hard to uh, make this machine very success. Uh, uh, we are very thankful to the scientists uh, uh, which uh, made this machine very successful.
It's a historical moment of India as we finally landed Chandrayaan three on the south pole of the moon. Uh, this is an Indian contentment, uh, uh, unwavering commitment of Indian technology and space. Uh, this was achieved by our great dedication of our scientists and uh, engineers who have literally worked their sweat off, uh, and uh, this uh, makes our uh, country more statusful in the global space center.
Chandrayaan three ప్రయోగం విజయవంతం కావడం పట్ల శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నగరంలో పలువురు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి సురేఖ సహా పలువురు మాట్లాడుతూ ఇస్రో శాస్త్రవేత్తల కృషి కారణంగా ప్రపంచంలోనే తొలిసారిగా జాబిల్లి దక్షిణ ధృవాన్ని భారత్ చేరుకోగలిగిందన్నారు.
మనం అందరం కూడా ఆనంద సంబరాలు చేసుకున్నాం. అందుకోసం మరొకసారి యావత్ మన ఇస్రో టీం అంతటికీ కూడా అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు అండ్ కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకంటే మంచి సక్సెస్ని ఇచ్చారు ఇండియాకి. ఇది ఎప్పుడు జీవితాన్ని గుర్తుపెట్టుకునే ఒక అంశం కాబట్టి అందరం కూడా యాజ్ ఏ మన ఇండియన్గా ప్రౌడ్గా మనం ఫీల్ అవ్వాల్సిన దినాలు. ముఖ్యంగా మన పిఎం గారు మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎడ్యుకేషన్
ఎందువల్ల అంటే ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన శిఖరం భారతదేశం ఎక్కడమైంది. అందులో చంద్రుడి దగ్గరికి ఇంతవరకు ఎవరూ ల్యాండింగ్ చేయలేదు. అలాంటిది మనకు ముందు రష్యా కూడా ఫెయిల్ అయిపోయింది. మనం రెండు ఫెయిల్ అయిపోయినా మూడోది మాత్రం సక్సెస్ఫుల్గా దాని మీద ల్యాండ్ అవ్వడం అనేది మన భారతదేశానికే గర్వకారణం. ల్యాండింగ్ కారణమైనటువంటి మన విప్రో శాస్త్రవేత్తలందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేయాలండి.
మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత Chandrababu Hyderabad triple I T silver jubilee వేడుకలకు హాజరయ్యారు. Hyderabad I T industry promotion, knowledge economy అంశాలపై చంద్రబాబు తన ఆలోచనల్ని, గతంలో ఎదుర్కొన్న అనుభవాలను పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐఐఐటి ఏర్పాటుకు దారితీసిన అంశాలను వివరించారు. ఈ సందర్భంగా Hyderabad triple I T chairman Raj రెడ్డితో చంద్రబాబు సంభాషణ జరిగింది. అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేరడం తనకు అత్యంత సంతృప్తి ఇచ్చే అంశమన్నారు. అభివృద్ధి చేయటం వేరు, ఎన్నికల్లో గెలవటం వేరని అభిప్రాయపడ్డారు. విజన్తో పనిచేయటం వల్ల భవిష్యత్తులో వచ్చే ఫలితాలకు నేటి హైదరాబాదే సాక్ష్యమన్నారు. స్మార్ట్ సిటీలతో పాటు స్మార్ట్ విలేజ్లు కూడా రావాలని చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని కొండపల్లి కొయ్య బొమ్మల తయారీ మరియు విక్రయ కేంద్రాన్ని ఎంపీ కేశినేని నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడడానికి నిరాకరించారు. నారా లోకేష్ ఎన్టీఆర్ జిల్లా యువగళం పాదయాత్రలో ఎందుకు పాల్గొనలేదు అని మీడియా ప్రశ్నించడంతో ముందు కొండపల్లి బొమ్మల గురించి మూడు రోజుల పాటు ప్రసారం చేయండి, తర్వాత మీరు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తా అని దాటవేశారు.
ఇదేం ప్రో- ఏమి ప్రోగ్రాము కాదు, ఏం ప్రోగ్రామ్ చెప్పు.
ఈ ప్రోగ్రామ్ చెప్పారు కదా సార్, ఇప్పుడే కొండపల్లి బొమ్మలు తయారు
కొండపల్లి బొమ్మలు కదా ఇది. కొండపల్లి బొమ్మ అంటే ప్రపంచ స్థాయి పేరు వచ్చింది దీనికి.
సెల్ ఫోన్ పక్కనే కిందకి ఎవరిది?
దీన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అవునా? మీ అందరి పాత్ర కూడా ఉండాలి దీంట్లో, అవునా?
ఎస్
అవునా? ఇది ఒక మంచి కార్యక్రమం కదా, ఒప్పుకుంటారు మీరు అందరూ. మీరందరూ ఈ ప్రాంతం వాళ్ళేగా.
యా మంచిదే
దీన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలి కదా మనందరం కలిసి టీం వర్క్ కింద. దీన్ని మూడు రోజులు ఎవరైతే కంటిన్యూస్గా ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినాని చేశాడు చేశాడు ఈ కొండపల్లి బొమ్మల్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నాడు, అదే తీసుకెళ్తున్నాము అని అనేసిన వాళ్ళు రండి నా దగ్గర. నేను కన్నీ మీ మీ క్వశ్చన్ అడిగి అందరు చెప్తాను.
సార్ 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 ఇది మంచి ప్రోగ్రామ్ మంచిదే సార్. అందరూ కూడా
మూడు రోజులు వేసిన వాళ్ళు రండి. మూడు రోజులు ఇంత గొప్ప ప్రోగ్రామ్ వేశారని మీరు టీఆర్పీ కోసం వేసిన ఇవన్నీ ఉంటాయి కదా, ఆ- ఆ- ఆ రేంజ్ లో వేయండి. ఆ రేంజ్ లో ఆ రేంజ్ లో వేసినాక నేను నేను అన్ని మీరు అడిగిన క్వశ్చన్ ప్రతిదానికి సమాధానం చెప్తాను.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని ఇస్రో శాస్త్రవేత్తలు భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పారని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. చంద్రయాన్ విజయోత్సవ సంబరాలు అవనిగడ్డలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యాలయాల నుంచి ఐదు వేల మంది విద్యార్థులు అవనిగడ్డ పురవీధుల్లో జాతీయ పతాకాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రయాన్ విజయంతో ప్రపంచాన్ని గెలిచామనే సంతోషం నేడు ప్రతి భారతీయునిలో కనిపిస్తోందన్నారు. ఇంతటి ఘనకీర్తి అందించిన ఇస్రో శాస్త్రవేత్తలకు ధన్యవాదాలు తెలిపారు.
భారతీయులందరూ ప్రపంచం నలుమూలలు ఉన్న భారతీయులకు కూడా ఎంత ఆనందంగా, ఉత్సాహంగా, ఎంత గర్వంగా, అన్నిటికంటే ఆనందం కంటే కూడా ఒక రకమైన గర్వంగా ప్రపంచం మీదే మనం గెలిచామనే ఆ ఆలోచనతో మన శాస్త్రవేత్తలు చేసిన కృషి అమోఘం. ఇస్రో శాస్త్రవేత్తలకి ఇక్కడ అవనిగడ్డ నుంచి స్కూల్ పిల్లలు, పెద్దలు, టీచర్స్, అధ్యాపక బృందం అందరూ వాళ్ళకి సంతోషాన్ని వ్యక్తం చేయడం కోసం అధికారులతో పాటు కలిసి పోలీసు వారు అందరం కలిసి వాళ్ళ ఇక్కడి నుంచి అవనిగడ్డ అంతా ఒక ఐదు వేల మంది పైగా కలిసి ర్యాలీ చేసి ఈ సంతోషాన్ని మేము కూడా మీతో పాటు పాలు పంచుకున్నాం. భావి భారత పౌరులకి మీరు తెచ్చిపెట్టిన ఈ ఖ్యాతి, ఖ్యాతితో పాటు ఒక హక్కు అక్కడుండ వనరులు ఏమన్నా ఉంటే ఈ ప్రపంచంతో అందరికంటే ముందుగా మనకు కూడా దాంట్లో ఓటా ఉండదని కలగజేసిన మీ అందరికీ ఒక లెటర్ ద్వారా, ఒక మెసేజ్ ద్వారా అందరూ సంతకాలు పెట్టి మీకు పంపిస్తున్నాం. సంతోషమైన విషయం ఏంటంటే మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం కపిలేశ్వరం గ్రామంలో రెండేళ్ల బాలుడి మిస్సింగ్ కేసు విషాదంతో ముగిసింది. ఇంటి ముందు మురికి గుంటలో బాలుడు ప్రిన్స్ బాబు మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. బాలుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకోగా తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోయారు. బాలుడి తల్లి అనూష బుధవారం ఫిర్యాదు చేసిన వెంటనే దర్యాప్తు చేపట్టామని గుడివాడ డీఎస్పీ శ్రీకాంత్ చెప్పారు. సిబ్బందితో విస్తృత గాలింపు చేపట్టగా ఇంటి ముందు మురికి గుంటలో ప్రిన్స్ బాబు మృతదేహాన్ని గుర్తించామని, ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు బాలుడు గుంటలో పడి ఉంటాడని ఆయన అభిప్రాయపడ్డారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగుతుందని డీఎస్పీ శ్రీకాంత్ మీడియాకు తెలియజేశారు.
మన పమిడిముక్కల మండలము కపిలేశ్వరం తూర్పు హరిజనవాడలో నిన్న ఉదయం సుమారు పదకొండు గంటల సమయంలో ప్రిన్స్ బాబు అనేసి అనుష వాళ్ళ అబ్బాయి రెండు సంవత్సరాలు అబ్బాయి కనపడడం లేదనేసి మనకు తెలియమైంది. దాని మీద పమిడిముక్కల ఎస్ఐ, పమిడిముక్కల సిఐ, నేను, మా సిబ్బంది టీములుగా ఏర్పడేసి అబ్బాయి గురించి వెతకడం జరిగింది. సీసీ ఫుటేజెస్ తర్వాత సిడి సాంకేతికంగా కూడా చూడడం జరిగింది. మనకు నిన్న ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఇంకా ఈరోజు కొనసాగిస్తూ ఉండగా సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో ఒక చిన్న పిల్లవాడి శవం నీళ్ళలో తేలుతుందనేసి ఊళ్ళో వాళ్ళు చెప్పగా మనం అక్కడ పోయి చూడడం జరిగింది. మన పోలీసులు పోయి చూడడం జరిగింది. దాన్ని చూడగా అది నిన్న తప్పిపోయిన ప్రిన్స్ బాబు యొక్క శవంగా గుర్తించడం జరిగింది. ఈ ప్రిన్స్ బాబు శవాన్ని పరిశీలించడం జరిగింది. బయటికి ఎలాంటి భౌతిక గాయాలు లేవు. ఇంటర్నల్ ఏమన్నా ఉన్నాయనేసి టీములు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ కేసు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసిగా నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేస్తుంది.
ఫస్ట్ వన్ ఎక్కడ పంపించారు సార్?
హాస్పిటల్కి పీఎం కోసం
ఉయ్యూరా సార్?
ఉయ్యూరు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం ఎదురుముండి దీవుల సమగ్ర అభివృద్ధికి ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు డిఎఫ్ఓతో కలిసి సంయుక్త పరిశీలన చేసినట్లు కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. జిల్లా కలెక్టర్ రాజాబాబు, జిల్లా అటవీశాఖ అధికారి రవిశంకర్, ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు కలిసి నాగాయలంక మండలం ఎదురుముండి దీవుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎదురుముండి బ్రిడ్జ్ నిర్మాణానికి నూట నలభై మూడు కోట్లు మంజూరు కాగా త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. గొల్లమంద రోడ్డు పక్కన రివర్ బ్యాంక్ డ్యామేజ్ కావడంతో అంచనాలు నాలుగు కోట్ల నుంచి ఏడు కోట్లకు పెరిగాయని, అనుగుణంగా నిధులు కేటాయించి రోడ్డు నిర్మిస్తామన్నారు.
ఏంటనే విషయాలు కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అక్కడ సర్వే అనేది ప్రాపర్గా జరగలేదు. సర్వే జరిగితే మేము పర్మిషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి అన్నారు. సో దానికి సంబంధించి ఆఫీసర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అది చాలా త్వరగా మేబీ I think ఒక కన్సల్టెంట్ని పెట్టి ఒక నెల రోజుల లోపులోనే దాన్ని అంతా కూడా సర్వే చేయించి అండ్ అప్రూవల్స్ కూడా వేగంగా వస్తే then ఆ రోడ్డు వేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకసారి అప్రూవల్స్ వచ్చిన తర్వాత ఆ రోడ్డు కోసం ఏదో ఒక రూపంలో శాంక్షన్స్ ఇచ్చైనా సరే ఆ రోడ్డు మేమందరం ఫ్రమ్ కలెక్టరేట్ సైడ్ నుంచి కానీ, లేదంటే వేరే లేకపోతే మనకి ఈ సిఎస్ఆర్ ఫండ్ నుంచి కానీ, లేదా వేరేది ఏదైనా ఫండ్ నుంచి అయినా ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేసి ఆ రోడ్డుని త్వరగానే కంప్లీట్ చేస్తాము. సో దాని తర్వాత ఇక్కడికి ఈ నాచుకుంటకు కానీ, లేకపోతే ఈల దెబ్బ ఈల దెబ్బకు కానీ, సో ఈల ఈల దెబ్బకి సో సంబంధించి కనెక్టివిటీ రోడ్ అది అది మెయిన్ రోడ్డు కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. సో అది కూడా మనం స్వయంగా చూడటం జరిగింది. సో డెఫినెట్గా దాన్ని త్వరలోనే మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత ఈల దెబ్బకి వెళ్ళేటువంటి రివర్ దాటుతున్న పరిస్థితుల్లో సో అక్కడ బోట్స్ కూడా ఒకసారి అడిగారు, దాన్ని కూడా ఒకసారి పంటి అడిగారు. పంటిని కూడా నేను ఇమ్మీడియట్గా పరిశీలిస్తాము. పరిశీలించి ఏదో ఒక రూపంలో వాళ్ళకి అది ఎట్లా సమకూర్చాలనే దాని మీద ఆలోచించి ఒక నెల నెల రెండు నెలల్లో దానికి బడ్జెట్ కూడా చేసి పంటి ఒకవేళ ఆ సైజు కాకపోయినా తక్కువ సైజులైనా సరే పంటి ఏర్పాటు చేసేలాగైనా సరే మేము చర్యలు తీసుకుంటామనే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లంక గ్రామాలు మెయిన్ విలేజెస్కి మనం లింక్ ఏర్పరిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి సమస్యలు ఉండవు కాబట్టి అవి పరిగణలోకి తీసుకుని ఈ నాచు నాచుకుంట రోడ్డు అనేది ప్రయారిటీ తీసుకుంటున్నాము. దాన్ని త్వరలోనే దాన్ని పరిష్కరించి ఎంతో కాలం బట్టి ఆగిపోయినటువంటి ఆ పనులను కూడా పునరుద్ధరించి త్వరలోనే రోడ్డు ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.